పాలు పూలు అమ్ముతున్న మీరు ఒక్కసారిగా డీవియేట్ అయ్యి మరి ఈ విద్యారంగంలోకి రావడం ఏమిటి?
నా మంచి మనసును, నా పాజిటివ్ మైండ్ను, నా మంచి ఆలోచనలు చూసి మల్లారెడ్డి తల్లిదండ్రులు బాగా కష్టపడ్డరు, పూలు అమ్మిర్రు, పాలు అమ్మిర్రు, వాళ్ళకు మంచి దారి చూపిద్దామని భగవంతుడు ఆ మాదిరిగా స్కూల్ దారి చూపించినట్టున్నాడు.
పాలు పూలు అమ్మే ఈ ఆస్తి అంతా సంపాదించని చెప్తూ ఉంటారు. అసలు నిజంగా మీ ఆస్తి విలువ ఎంత ఉంటుంది సార్?
నాకే తెలియదు.
అవునా?
నాకు 3 సార్లు ఇన్కమ్ ట్యాక్స్ రేడ్ అయింది. అసలు వాళ్ళ తార కూడా లెక్కలేదు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళ తార.
నాణ్యమైన విద్య, అందుబాటులో ఉండే విద్య అనేది మీ స్లోగన్ కదా. మరి మీరు నిర్వహిస్తున్న ఈ 32 విద్యా సంస్థల్లో అది పాటిస్తున్నారా?
ఒక అగ్రికల్చర్ ఫ్యామిలీకి వెళ్ళి వచ్చి ఇండియాలో ఒకనాడు రామచంద్ర ఉండే, ఒకనాడు మణిపాల్ ఉండే, వాళ్ళందరినీ కూడా బీట్ చేసిన. ఈరోజు ఎంబీబీఎస్లో నేనే నెంబర్ 1, పీజీలో నేనే నెంబర్ 1, ఇంజనీరింగ్లో నేనే నెంబర్ 1, రాజకీయంలో తెలంగాణలో నేనే నెంబర్ 1.
చెరుకూరి గ్రూప్ సమర్పించు చెప్పాలని ఉంది ప్రతి శనివారం రాత్రి 9 గంటలకు, తిరిగి ప్రతి ఆదివారం ఉదయం 8:30 మీ ETV Andhra Pradesh, ETV Telangana news ఛానల్స్లో.